ఎమ్మెల్యే గారు ఉన్నారు, లీడర్స్ ఉన్నారు, మా వాళ్ళు, నేను ఉంటాను, కలెక్టర్ అందరూ ఉన్నాం. అమ్మా నువ్వు డెసిషన్ తీసుకుని రా, తప్పకుండా ఏదో ఒకటి చేద్దాం. లేదు నేను చదువుతాను ఇంకొక అటెంప్ట్ చేస్తాను అంటావా? ఎస్, నీ ఫీజు కడతాం.
గవర్నమెంట్ జాబ్లో
గవర్నమెంట్లో అయితే అవుట్ సోర్సింగ్ ఇస్తారు ఇమీడియట్గా. ఏదో ఒక డిపార్ట్మెంట్లో ఎక్కడ వేకెన్సీలు ఉంటే అక్కడ అవుట్ సోర్సింగ్. యాక్చువల్ అది కూడా బ్యాన్లో ఉంది, కానీ మీ పరిస్థితుల నేపథ్యంలో మీకు ఆ బ్యాన్ ఎగ్జామ్షన్ చేసి అవుట్ సోర్సింగ్ వర్క్ చేస్తాం. అది ఆ బాధను తీర్చలేం, కానీ మేము ఉన్నామని భరోసా ఇచ్చేకి వచ్చినాం. ఆ పాప హాస్పిటల్లో ఉంది, ఆ పాప జాగ్రత్తగా చూసుకుంటాం మీ అమ్మది. అర్థమైందా? కలెక్టర్ గారు ఇప్పటికి రెండు సార్లు పోయించినారు, ఎస్పీ గారు పోయించినారు, ఆరోగ్య శాఖ మంత్రి పోయినాడు వాళ్ళకి ట్రీట్మెంట్ చూపించేదానికి. ఈ గవర్నమెంట్ మీకు జరిగిన కష్టానికి మేము ఉన్నాము అని నమ్మకాన్ని ఇచ్చేకి వచ్చాం మేము. ఇక్కడే చేస్తాం సవేరా అంటంతో వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఎనిమిది మంది చనిపోయారు. ప్రతి కుటుంబాన్ని కూడా మాట్లాడించడం జరిగింది. తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, ఒక రెండు కుటుంబాల్లో తల్లి తండ్రిని ఇద్దరూ కోల్పోయినటువంటి పిల్లలు ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబంలో కుటుంబం పెద్దను కోల్పోవడం, ఆ ఇంట్లో ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి ఒకే ఒక అమ్మాయి, వాళ్ళ అన్న ఎక్కడో జాబ్ చేస్తున్నాడు, ఆ అమ్మాయి పరిస్థితి ఇవన్నీ చూస్తూ ఉంటే ఎంతో బాధాకరంగా ఉంది. వాళ్లకు జరిగినటువంటి నష్టాన్ని కష్టాన్ని పూర్తి చేయలేకపోయినా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంది అంటూ భరోసాని ఇవ్వడానికి ఈరోజు జిల్లా యంత్రాంగం మొత్తం కదిలొచ్చింది. హాస్పిటల్లో కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిన్న రెండు సార్లు, రాత్రి మళ్ళీ పొద్దున ఇవాళ మధ్యాహ్నం వరకు పోవడం, ఇద్దరు మంత్రులు కూడా హాస్పిటల్ని సూపర్వైజ్ చేసుకోవడం, ఇక్కడికి నేను రావడం జరిగింది. కుటుంబంలోని బాధితులందరికీ కూడా గతంలో ఎన్నడూ కూడా లేనటువంటి విధంగా వెంటనే నెక్స్ట్ డేకి వాళ్ళందరికీ ఐదు లక్షలు ఒక్కొక్క కుటుంబ ఒక్కొక్క చనిపోయిన ప్రతి ఒక్కరికి, అంటే ఇద్దరు చనిపోయిన దగ్గర పది లక్షల రూపాయలు, ప్రతి కుటుంబానికి కూడా చనిపోయినటువంటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి చెక్కులు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళ పిల్లలు ఎవరైతే కొంతమంది ట్రైనింగ్ తీసుకుంటాం ఇంకా అంటున్నారు, కొంతమంది జాబ్ చేస్తామంటున్నారు, డిఎస్సి కోచింగ్కి వెళ్తామంటున్నారు. కోచింగ్కి వెళ్ళే వాళ్ళకు కూడా ప్రభుత్వ ఖర్చులతోనే వాళ్ళని సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇంకా కొంతమంది చిన్న పిల్లలు ఉన్నారు, సో వాళ్ళకి డిగ్రీకి కూడా ప్రభుత్వం సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి కొంతమంది జాబ్ కోసం కావాలన్నప్పుడు ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి అవకాశాలు బ్యాన్లో ఉన్నా సరే ఆ బ్యాన్ లిఫ్ట్ చేసి ఈ అవుట్సోర్సింగ్ జాబ్స్ని ఈ కుటుంబాల్లో వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది.
వాళ్ళని కూడా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత మళ్ళీ జిల్లా యంత్రాంగం వాళ్ళందరినీ కూడా ఒకసారి కాంటాక్ట్ చేసి వాళ్ళ నిర్ణయం ప్రకారం వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆదేశాలు ఇచ్చినటువంటి సపోర్ట్ తీసుకోమని వెంటనే సంఘటన దృష్టికి వెళ్ళిన వెంటనే స్పందించినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే అనంతపురం జిల్లా పట్ల ఆయనకున్న స్పెషల్ అటెన్షన్, ఇట్లా జరిగింది అని మాకు తెలిసిన వెంటనే ఆయనకు తెలిసి అప్పుడే రెస్పాండ్ అవ్వడం, జిల్లా యంత్రాంగానికి డైరెక్షన్స్ ఇవ్వడం, మీరు అన్నీ గో అవుట్ రైట్, వాళ్ళందరినీ కాపాడగలిగితే మీరు ఎక్కడికన్నా తీసుకెళ్లాలంటే కూడా షిఫ్ట్ చేయండి అనేటువంటి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అన్ని ప్రయత్నాలు చేసాం. ఇప్పటికి హాస్పిటల్లో ఇంకా నలుగురు కోలుకుంటున్నారు. ఈ